రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
మరి అదేవిధంగా
చెప్పండి. పూజ్యశ్రీ బోధిసత్వ భారతరత్న భీమరావు రామ్జీ అంబేద్కర్ పై ప్రమాణము చేసి జై భీమ్! జై భీమ్! జోహార్ బాబా అంబేద్కర్! జోహార్ బాబా అంబేద్కర్! జోహార్ బాబా అంబేద్కర్!
ఓకే, thank you, ధన్యవాదాలు.
చేయమని రాష్ట్రాల వారీగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దాని సందర్భంగా ఈ రోజు పి.గన్నవరం గ్రామం పి.గన్నవరంలో చేపట్టినటువంటి భారత బంద్ను జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి ఇరవై గ్రామాల దళిత సోదరులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని మరింత ఉధృతం భవిష్యత్తు కార్యక్రమాల్లో మరింత ఉధృతం చేసి ఎస్సీ వర్గీకరణ మనం సమూలంగా అడ్డుకుని దళితులకు హక్కులు సాధించేంత వరకు మనం పోరాటం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సాధన రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్! నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును.
మరి యొక్క సుప్రీంకోర్టు ఏదైతే ఈ నెల ఒకటో తారీఖున వర్గీకరణ తీర్పు ఇవ్వడం జరిగింది, ఆ తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి దానిని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులంతా కూడా అధికార ప్రతిపక్ష రాజకీయ పార్టీలను కూడా వ్యతిరేకించడం జరిగింది. అందులో భాగంగా పి గన్నవరంలో మరి భారత బంధువులు సందర్భంగా ఏర్పడినటువంటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులైనటువంటి కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జేఏసీ కన్వీనర్ కోట రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే నుండి పులవర్తి ఒకసారి కోనసీమ నాగేశ్వరదేవి గారికి, అదేవిధంగా నక్కేశ్వరరావు గారికి, నాదున్న జేఏసీ కన్వీనర్లకి, నా దళిత కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక జైవ్యం తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజున ఇరవై గ్రామాల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఈ యొక్క పోరాటంలో భాగస్వాములందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వర్గీకరణ పోరాటం అనేది నిరంతరంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుని వెనక్కి తీసుకునే వరకు కూడా ఈ పోరాటం ఈ పోరాటం అంతా కూడా కొనసాగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా ముందుగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల చేయవలసిందిగా అదే రామ్మోహన్ రావు గారిని, కాంగ్రెస్ గారిని కూడా మరి ఆహ్వానిస్తున్నాం.
ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పును మాలలు కానీ, మాదిగలు కానీ, అరుంధీ అరుంధీరులు కానీ వీళ్ళందరూ కూడా అంటరానితనం, అసమానత్వం ఎక్కువగా ఉంది కాబట్టి మాలలు, మాదిగలు, అరుంధతీయులు వీళ్ళందరూ కూడా సర్టిఫికెట్లో ఆది ఆంధ్ర అనేటువంటి ఉద్యోగ నివేదికలను బట్టి చూసినట్లయితే ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆది ఆంధ్రులు అనబడే వాళ్ళు ఎక్కువ శాతం ఉద్యోగస్తులు ఉన్నారు. ఆ తప్పుడు రిపోర్ట్ ఆధారంగా ఆనాడు సామాజిక వాల్యూ కోసం ఆది ఆంధ్రని మాదిగలు రాయించుకున్న, మాలలు రాయించుకున్న, అరుంధతి రాయించుకున్న వీళ్ళందరూ రాయించేసేసుకోండి. ఆది ఆంధ్రలో ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి, మాదిగల్లో ఎవరు ఉద్యోగస్తులు లేరు కాబట్టి వర్గీకరణ నేను సపోర్ట్ చేస్తున్నాను ఏకరాలు రామచంద్రరావు. తర్వాత ఉషా మెహ్రా కమిషన్ కేంద్ర ప్రభుత్వం వేయటం జరిగింది. ఉషా మెహ్రా కమిషన్ కూడా అదే సపోర్ట్ చేసింది. ఈ ఉద్యమాలలో భాగంగా డెబ్బై ఆరు డెబ్బై ఏడు జీవో వర్గీకరణ చేస్తూ పిలుపునిస్తే ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వేలాది మందితో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇప్పుడు ఎండి ఆఫీస్ ఎదురుకుండా ఖాళీ స్థలం ఉండేది. ఆ ఖాళీ స్థలంలో పెద్ద మీటింగులు పెట్టి ఆనాడు ఈ మండలంలో ఉండేటువంటి పెద్ద నాయకులను అందరినీ పిలిచి భారీ మీటింగ్ పెట్టి దానికి నామకరణం చేశారు. ఏంటి నామకరణం? ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని నామకరణం. కాలక్రమాన ఉద్యమం బలపడి ఆడి కేబీఆర్ అంబేద్కరు ఉత్తరాంధ్ర నుంచి, పివి రావు గారు హైదరాబాద్లో ఉద్యోగం చేసేవారు. వీళ్ళందరూ కలిసి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కాకుండా మాలమహా పోరాటం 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 పోరాటం. మాలల ఐక్యత కాదు ఇక్కడ మనకు కావాల్సింది, మాలల ఐక్యత కాదు, ఎస్సీల ఐక్యత, ఎస్సీల.